నుమాన్ మోహమ్మద్ కాంగ్రెస్పార్టీ A I C C కోర్డినేటర్, Indian Overseas Congress party ఇండ్లపై నుండి పోతున్న హైటెన్షన్ వైర్లను పరిశీలించారు. స్థానికులతో కలిసి వివరణ అడిగి తెలుసుకున్నారు. అనేక సంవత్సరాల నుండి ఇంట్లో ఈ వైర్లు ఉన్నాయని, మా ఇంట్లో ఉన్నాయని అనేక మంది విద్యుత్ షాక్తో చనిపోవడం జరిగిందని ఎన్నిసార్లు నాయకులకు అధికారులకు తెలిపినా నిర్లక్ష్యం సమాధానం చెబుతున్నారు. చనిపోయిన కుటుంబాలకు కూడా పరామర్శించారు. వైర్లు తొలగించే వరకు విద్యుత్ అధికారులతో పోరాటం చేస్తామని తెలిపారు. జూబ్లీహిల్స్ ప్రజలతో అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
के जो साथियां जो है ना, जिस तरीके से गुलपोशी करने के लिए ला रहे हैं, और मैं कह रहा हूँ कि भाई गुलपोशी करने के लिए नहीं, मैं आपका भाई बड़ा या छोटा बनकर मैं आप लोग के साथ आप लोग की आवाम की जो तकल्लुफ है उसको एड्रेस करने के लिए अपनी हुकूमत है, प्रजा गवर्नमेंट है, यहाँ पर यहाँ पे अपनी गवर्नमेंट में शामिल रिप्रेजेंटेशन देकर इसको अपने मसाइल को हल करने के लिए जुबली हिल्स में रहकर मैं काम करने के लिए तैयार हूँ आपके साथ।
తెలుగు అందరికీ నమస్కారం. మీడియా మిత్రులు ఇక్కడ వచ్చినటువంటి ఆ, వారికి అందరికీ నమస్కారం. Both electronic and print media వారికి. నేను ఇక్కడ రావ రావాల్సిన ముఖ్య ఉద్దేశం, ఇక్కడ ఉన్నటువంటి హై టెన్షన్ లైన్స్ ఏదైతే మీరు చూస్తున్నారో దీని వల్ల దాదాపు చాలా మంది చనిపోతున్నారు. దాంతో పాటు ఇప్పుడు ఈ ఈ నేను మొన్న ఈ ఇష్యూ గ్రేవ్ యార్డ్ ఇష్యూ కోసం వచ్చినప్పుడు తెలిసింది ఇక్కడ హై టెన్షన్ ఇష్యూస్ కూడా జరుగుతున్నాయి. మీరు వచ్చి దీన్ని అడ్రస్ చేయాల్సిందిగా ఇక్కడ ప్రజలు కోరడం వల్ల నేను రావడం జరిగింది. Okay, sorry, you know, and responsibility of the government to handle this issue on a priority basis. Human lives are utmost important, and as you have seen, hundreds of people have lost their lives. Hundreds of people are suffering due to this. Hundreds of people's electronic goods and appliances are getting short-circuited, and this needs to be addressed on priority basis. And over the last ten years, D P Rs, detailed project reports were being called for, underground lines were being estimated for, but never this has been resolved. Electrification is being happening. So this I will take to the responsible minister, the concerned minister, Sri Bhattiji, as well as the C M D of this electricity department, and I will also take this responsibility towards Chief Minister Sri Revanth Reddy ji, and we will get this issue resolved on priority basis.
But from last year, there's uh, every politician saying the same thing, but nobody till now taken any certain action for this.
Unfortunately, this was never represented to the correct forum, and this, it has come to the correct forum. It has come. Now I can assure you, this I will take to the appropriate channel, appropriate forum, and we will resolve this issue on priority basis.
So we can expect right now we can resolve.
hundred percent this issue will be resolved in very short time.
ప్రతి ఒక్కరికి నమస్కారం, both electronic and print media వారికి. ఇక్కడ నేను లాస్ట్ వీక్ ఎప్పుడైతే ఇక్కడికి వచ్చానో గ్రేవ్ యార్డ్ ఇష్యూ గురించి మాట్లాడడానికి ప్రజలందరూ ఇక్కడ హై టెన్షన్ లైన్ ఇష్యూ కూడా ఉంది అని చెప్పేసి తీసుకొచ్చారు. ఈ హై టెన్షన్ లైన్స్ ఏదైతే మీరు చూస్తున్నారో ఇక్కడ దాదాపు ఫైవ్ లైన్స్ పోతున్నాయి. ఇవి ఏదైతే ఇక్కడ బిల్డింగ్స్ కట్టున్నాయో దానికి ఒక సిక్స్ ఫీట్ సెవెన్ ఫీట్ కంటే ఎక్కువ హైట్ లో లేవు. దానివల్ల ఎలక్ట్రిక్ షాక్స్ జరుగుతున్నాయి. జరగడం వల్ల చాలా మంది ఇక్కడ చనిపోయారు. పదుల సంఖ్యలో జనాలు చనిపోయారు. దాంతో పాటు ఎలక్ట్రిక్ షాక్స్ జరుగుతున్నాయి. లోపల ఇంట్లో ఎలక్ట్రానిక్ సామాన్లకి వస్తువులకి జాగ్రత్త లేకుండా అవి షార్ట్ సర్క్యూట్ అవ్వడం జరుగుతుంది. ఇది ఒక ఉద్దేశం. ఇక్కడ మా కాంగ్రెస్ ప్రభుత్వం పాత ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఇక్కడ లైన్స్ ని తొలగించడం జరిగింది. గత ప్రభుత్వం పది సంవత్సరాలు వారు డిపిఆర్ తెప్పిస్తున్నామని చెప్పేసి ఈ ఇష్యూని అడ్రస్ చేస్తామని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మాగంటి గోపీనాథ్ గారు అప్పుడు చెప్పడం జరిగింది. కానీ ఈ ఇష్యూని అడ్రస్ చేయలేదు. ఈ ఇష్యూ ఇలానే ఉండడం వల్ల ప్రజలు నా దగ్గరికి ఇష్యూ తీసుకురావడం వల్ల నేను ఇక్కడ విజిట్ కోసం వచ్చాను అనమాట. దాన్ని నేను తప్పకుండా విద్యుత్ శాఖ మంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారికి, సీఎండీగా ఉన్నటువంటి ముషరఫ్ అలీ ఫారూక్ గారికి ఇక్కడి నుంచి డెలిగేషన్ ని తీసుకెళ్లి ఈ ఇష్యూ వాళ్ళని అడ్రస్ చేసి నేను దీన్ని అతి త్వరలో సాల్వ్ చేసే విధంగా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని అడ్రస్ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. దాంతో పాటు మనిషికి ప్రాణహాని ఉన్నప్పుడు దాన్ని అడ్రస్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. అందువలన మా దృష్టికి రావడం వలన సత్వరమే ఈ దీన్ని ఈ ఇష్యూని అడ్రస్ చేయడానికి నేను అతి త్వరలో దీన్ని మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, అలానే ఇక్కడ అఫీషియల్స్ కూడా ఇక్కడ తీసుకొచ్చి అడ్రస్ చేసే విధంగా నేను పనిచేస్తానని తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ఆదేశిస్తే నుమానికి పని చేయాలని చెప్పేసి ఆదేశిస్తే దాని గురించి అనుగుణంగా నేను వచ్చేవాడిని. నిబద్ధత గల కార్యకర్తని, డిసిప్లిన్ సోల్జర్ని, రాహుల్ గాంధీ గారి ఆశయాలని గ్రౌండ్ మీద తీసుకెళ్లడానికి, మా ప్రజా ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులని ప్రజల మధ్యలో తీసుకెళ్లడానికి అహర్నిశలు పనిచేసే కార్యకర్తని. పార్టీ ఏ డ్యూటీ ఇచ్చినా, ఏ రెస్పాన్సిబిలిటీ వచ్చినా పార్టీకి నిబద్ధతగా నేను పనిచేయడానికి రెడీగా ఉన్నాను. అహర్నిశలు ప్రజల మధ్యలో ఉండడానికి నేను రెడీగా ఉన్నాను. అనేది ఒక చాలా పెక్యులర్ కాన్స్టిట్యుయెన్సీ. ఇక్కడ రిచెస్ట్ ఆఫ్ the rich కూడా ఉన్నారు, పూరెస్ట్ ఆఫ్ the poor కూడా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి బస్తీల్లో చాలా మంది బిలో పావర్టీ లైన్ ప్రజలు ఉంటున్నారు. వారికి అనుగుణంగా వారు ఏదైతే లీడర్ కోరుకుంటున్నారో వారి మధ్యలో ఉంటూ వారి సమస్యలను సాల్వ్ చేయగల లీడర్ ఎవరైతే వాళ్ళు కోరుకుంటున్నారో పార్టీ కూడా దాన్ని నిర్ణయించి వినబిలిటీని చూసి ఇస్తుందని నేను ఆశిస్తున్నా. సో మైనారిటీకి ఇస్తారా మరి ఎవరికి ఇస్తారా హైకమాండ్ నిర్ణయిస్తుంది. హైకమాండ్ అనుగుణంగా ప్రతి ఒక్క కార్యకర్తకి ఇక్కడ నుంచి పోటీ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అదే విధంగా వారు అదే నన్ను ఆదేశిస్తే మాత్రం నేను తప్పకుండా పోటీలో ఉంటాను.